శ్రీ గురుభ్యో నమః. ఈరోజు హనుమకొండలోని షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం నాడు మధ్యాహ్న హారతి అయింది. అదేవిధంగా యథావిధిగా ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ప్రతి గురువారం నాడు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉన్నాము. సుమారు 500 మంది భక్తులు ఇక్కడ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా రోజువారీ కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమమే కాకుండా ప్రతి గురువారం నాడు కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. ఈరోజు గౌడ రమేష్ ఈఎన్టీ హాస్పిటల్ వారు నిర్వహిస్తున్నటువంటి వైద్య శిబిరంలో ఈరోజు భక్తులు కొంతమంది అక్కడ వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. ప్రతి గురువారం నాడు కూడా ఐ క్యాంపులు, మెడికల్ క్యాంపులు ఇలా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. అట్లానే మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక కేంద్రం వారు ప్రతి రెండవ శనివారం తర్వాత ఆఖరి ఆదివారం నాడు హోమియో వైద్యం వాళ్ళు అందిస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులు ఇక్కడ వచ్చి ఈ యొక్క హోమియో వైద్యాల యొక్క మందులను వాడుతూ వారు ఆ యొక్క ఉపయోగాలను పొందుతూ ఉన్నారు. షిరిడి సాయిబాబా యొక్క దీవెనలతోటి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఈ రోజున సాయిబాబా గుడి అభివృద్ధి చెందుతూ ఉన్నది. 1986లో విష్ణుభట్ల సూర్యనారాయణ గారు వారి యొక్క ప్రేరణతోటి ఇక్కడ ఈ గుడిలో మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత శివానందమూర్తి గారి యొక్క కరకమలములతో శాస్త్రోక్తంగా జైపూర్ నుంచి 6 అడుగుల విగ్రహం తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత 12 ఏళ్ళకు ఒకసారి ఇక్కడ కలశాలకి అభిషేకం చేయటం కూడా జరిగింది.
ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో, భక్తుల యొక్క సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా వారి వారి యొక్క మొక్కులను తీర్చుకొని వారందరూ కూడా చక్కగా సుఖశాంతులతో ఉంటూ ఉన్నారు. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, శుభం భూయాత్.